Hindu Dharma ప్రేక్షకులకు నమస్కారం. SRIRAMA KATHANU VINARAYYA ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తండ్రి కొడుకులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు ఏ విధంగా ఉండాలో రామాయణంలో సుస్పష్టంగా చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించిన విశేషాలను అందించేందుకు మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం రాజేంద్ర గారు.
నమస్తే మా. భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థమాశ్రయం. రామాయే రామభద్రాయే రామచంద్రవేదసే రఘునాథాయ నాథాయ సీతాయపతే నమః.
రాజేంద్ర గారు, రామాయణం లాంటి చక్కని కావ్యం గురించిన విశేషాలను అంతే చక్కగా వివరాత్మకంగా మాకు తెలియచేస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగానే వాలికి సుగ్రీవులకి ఇద్దరికీ మధ్య కలహానికి కారణం ఏంటో కూడా తెలియచేయండి.
అయితే ఇదే ప్రశ్న రాముడు సుగ్రీవుని అడుగుతాడు, మీరు అన్నదమ్ములు కదా, మీరు ఎందు గురించి గొడవపడ్డారు? ఎందుకంటే మనకు ఎక్కడ తెలుస్తుందండి అంటే వీళ్ళ అన్నదమ్ముల అనుబంధం గురించి. తర్వాత మనకు యుద్ధకాండలో విభీషుడు కూడా రాముడి దగ్గరికి వచ్చి రాముణ్ణి శరణు చొచ్చిన తర్వాత యుద్ధమంతా అయిపోతుంది. వీళ్ళందరూ కూడా రామ పట్టాభిషేకానికి వెళ్తారు. ఆ రామ పట్టాభిషేకానికి వెళ్ళినప్పుడు ఆ రాముణ్ణి గౌరవించే విధానము, ప్రేమించే విధానము, తతిమ ముగ్గురు తమ్ముళ్ళని చూస్తే ఆ పట్టాభిషేకం అవుతున్న సమయంలో అందరూ కూడా సంతోషంగా ఉన్నారంట, అయోధ్య అయోధ్య అంతా కూడా. అంటే మీ ప్రశ్నకి ఇది కొద్దిగా పక్కకు జరిగి మాట్లాడుతున్నాను.
అలాగే.
అయితే ఇద్దరే ఇద్దరు దుఃఖపడుతున్నారంట, సుగ్రీవుడు తర్వాత విభీషుడు. అయ్యో మా జీవితాలల్లా మా అన్నలతోటి మాకు ఎందుకు ఇంత భేద అభిప్రాయాలు వచ్చాయి, మమ్మల్ని ఎందుకు ఇంత వాళ్ళు తునకరించినట్టు ప్రవర్తించారు, ఈ అన్నదమ్ములను చూస్తుంటే ఎంత సంతోషంగా ఉంది, మా అన్నలతోటి మేము ఎందుకు జీవించలేకపోయామని చెప్పేసి అంత బాధపడతారు. అయితే మీకు ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉంది అండి. సుగ్రీవుడే రాముడికి చెప్తుంటాడనమాట, మా నాన్నకి ఇద్దరు కుమారులము, వాలి సుగ్రీవులము, మా అన్న వాలి ఇంద్రుడి యొక్క అంశతో పుట్టినాడు, అందులోకి ఇంద్రుడు ఒక వరమాల ఇచ్చాడు, మెడలో వేసుకొని ఉంటాడు, అది ఉన్నంత కాలం అతన్ని ఎవ్వరూ జయించలేరు, మహాబలవంతుడు. అంతేకాకుండా అతను ఎలాంటి వాడంటే, అంటే కొద్దిగా మనం చూస్తుంటాం చూడండి, మనం ఇప్పుడున్న సమాజంలో కూడా పదవి ఉన్నా డబ్బు ఉన్నా వాళ్ళు పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటారు. అయితే ఈ అలాగే వాలి కూడా ఏంటంటే ప్రతిరోజు సంధ్యా సంధ్యావందనం చేసుకోవడానికి 4 సముద్రాల దగ్గర పోయి చేసుకునేవాడు. అంటే పిచ్చి పని కదా, ఒక సముద్రం దగ్గర పోయి స్నానం చేసి అక్కడ సంధ్యావందనం చేసుకుంటే అయిపోతుంది. దక్షిణ సముద్రంలో స్నానం చేస్తాడు, తూర్పు సముద్రంలో చేస్తాడు, ఉత్తర సముద్రంలో చేస్తాడు, తర్వాత పశ్చిమ సముద్రంలో, ఈ 4 దగ్గర పోయి స్నానం చేసి అక్కడ సంధ్యావందనం చేసుకొని వస్తాడు. అంటే తను ఏందంటే నాకింత బలం ఉందని చూపెట్టుకోవడం. రెండోది ఏమంటే ఈ డబ్బు, పదవి అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా ఒక రామచంద్రుడు కాకుంటే వేరే వాళ్ళని చూసుకుంటే వీళ్ళు కామంతో ప్రవర్తిస్తారు. బలం బాగుందనుకోండి, వాళ్ళ దృష్టి అంతా ఏముంటుంది, ఎవడన్నా రాజ్యాన్ని కబలించుకోవాలి, లేదా ఒక స్త్రీని కబలించుకోవాలి, అందమైన స్త్రీ కనబడ్డదు అంటే దాన్ని పొందాలి. ఇదే మనం చూస్తున్నాం, దుర్యోధనుడే కావచ్చు, రావణాసురుడే కావచ్చు, లేకపోతే వాలే కావచ్చు, ఇంకా ఎంతో మందిని చూసాం మనం. కారణం ఏంటంటే వీళ్లకు అహంకారం ఎక్కువ, నన్ను మించిన వాడు ఎవడున్నాడు, నన్ను ఎవరు జయించగలుగుతారు. ఆ విధంగా అతను ఎంత ఇదంటే కొండలను ఒక ఆట వస్తువుగా ఆడుకునేవాడు. ఇప్పుడు మనం ఫుట్బాల్ అంటాం కదా, ఆ మాదిరి ఒక పెద్ద కొండను కాలుతో తన్ని దాన్ని గాలిలో ఎగిరేసి కాలుతో తన్నేవాడు. అంత బలమున్న వ్యక్తి అలాంటి వాడు. కానీ ఏంటంటే వీళ్ళకి భేదాభిప్రాయాలు వచ్చే వరకు కూడా సుగ్రీవుణ్ణి చాలా ప్రేమించేవాడు. ఎవరు? వాలి. వాలి భార్య పేరేమో తార, సుగ్రీవుడి భార్య పేరేమో రుమ. వీళ్ళు అన్యోన్యంగా ఉండేవాళ్ళు. అయితే మనం ఇంతకుముందు అనుకున్నట్టుగా ఈ అహంకారంతో ఉండే వాళ్ళకి ఏంటంటే ఒకసారి మయుడు అనే ఒక అసురుడికి, అంటే వాడు ఒక రాక్షసుడు అనమాట, వాడికి మాయావి, దుందుబి అని ఇద్దరు కొడుకులు. అయితే ఒక స్త్రీ కారణంగా, అంటే ఈ వాలి ఒక స్త్రీని చూశాడు, ఆమెను పొందాలనుకున్నాడు. అదే సమయంలో ఈ మాయావి అనే అసురుడు కూడా ఆ అమ్మాయిని పొందాలనుకున్నాడు. అయితే ఈ యొక్క దీని కారణంగా వీళ్ళిద్దరికి గొడవ పడుతుంది అనమాట. ఈ గొడవ పడేటప్పటికి ఏమవుతుందంటే వీళ్ళు మన వాళ్ళు అక్కడ పోతారనమాట. ఎక్కడికి? ఈ గొడవ పడుతున్న ఈ సమయంలో ఆ స్త్రీని పొందాలనే దాంట్లో ఈ మాయావిని ఏం చేస్తాడంటే వాలి చంపేసేస్తాడనమాట. చంపేసేసి ఆ స్త్రీని తను అనుభవించేస్తాడనమాట. అక్కడ మొదలవుతుందండి. ఆ విధంగా వీళ్లకు గొడవలు మొదలయ్యి ఈ విధంగా ఉంటారనమాట.
మరి ఆ తర్వాత సుగ్రీవునికి వచ్చినటువంటి సందేహం ఏంటి?
దానికి ముందర ఇంకొకటి కూడా ఉందండి మనం అది తెలుసుకోవాల్సింది. అయితే వీడి తమ్ముడు దుందుబి ఉన్నాడు కదా, ఎవరు? మాయావి తమ్ముడు. వాడేంటిదంటే మా అన్నని చంపాడు కనుక ఈయనని నేను చంపాలి అన్న ఒక దీంట్లో ఉంటాడనమాట. అయితే ఒకరోజు వచ్చి గట్టిగా అరుస్తాడు, వాలి రా, బయటికి రా, యుద్ధం చేద్దామని చెప్పేసి. ఎందుకంటే వాడు రాక్షసుడు, వాడికి బలం ఉంటుంది, అనేటప్పటికి వీడు కోపంలో గద తీసుకొని పోతుంటే అన్నా నేను కూడా వస్తానని చెప్పేసి ఈ సుగ్రీవుడు వాలి వెనుకపోతాడు. పోతే ఏమవుతుందంటే వీళ్ళు వాలి ఏమంటాడంటే తమ్ముడి మీద ప్రేమతోటి వద్దు నాన్న, నువ్వు ఇక్కడే ఉండు, నేను వాడిని చంపేసి వస్తానంటాడు. లేదన్నా నేను నీతోటి వస్తానంటాడు. అతను వాలి ముందర, సుగ్రీవుడు అతని వెనుకన, అంతకుముందు మాయావి వాడు దుందుబి పరిగెత్తుతూ పరిగెత్తుతూ పోయేటప్పటికి వాడేం చేస్తాడంటే ఒక బిల్వం అంటే గుహ అంటారు చూడండి, ఆ గుహలోకి వెళ్ళిపోతాడు, ఆ బిల్వంలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతుంటే ఈ వాలి కూడా అందులో పోయి వాడిని నేను చంపి బయటకు వస్తానంటే అప్పుడు ఏంటంటే మన ఎవరు సుగ్రీవుడు ఏమంటాడంటే అన్న అట్లా కాదు, నేను నీతో పాటు వస్తా అంటే లేదు నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పేసి ఆ బిల్వం బయట పెట్టి ఇతన్ని పంపించేస్తాడు. పంపించి అతను లోపలికి పోతాడు. ఎంతకు రాడు, ఎన్ని రోజులైనా రాడు. రాకపోయేటప్పటికీ సుగ్రీవుడు అలాగే ఎదురు చూస్తూ ఉంటాడు. మనకు వాల్మీకి రామాయణంలో ఏమంటారంటే ఒక్క సంవత్సరం ఎదురు చూశాడంట అన్న కొరకు. తులసి రామాయణం, ఆధ్యాత్మిక రామాయణం ఇవన్నిట్లోనేమో నెల రోజులని ఉంటుంది. ఆ లోపలిపై ఇంకా రాడు రాడు, అక్కడ లోపలికించి పెద్ద పెద్ద అరుపులు వినబడుతున్నాయి. ఆ తర్వాత రక్తం యొక్క నురుగులు బయటకు వస్తున్నాయి. ఆ తర్వాత ఒకటేసారి నిశ్శబ్దం ఏర్పడిపోతుంది. నిశ్శబ్దం ఏర్పడిపోయేటప్పటికీ సుగ్రీవుడు ఏమనుకుంటాడంటే బహుశా మా అన్నను వాడు చంపేసి ఉంటాడు అనుకోని చెప్పేసి ఆ బిల్వానికి పెద్ద బండ తెచ్చి అడ్డం పెడతాడు. ఎందుకంటే ఇతనికి ఏంటంటే ఆ యొక్క దుందుబి అనే రాక్షసుడు వాలినే చంపగలిగాడంటే వాడు ఎంత మహాబలవంతుడై ఉంటాడు. వాడొచ్చి కిష్కింద మీద పడితే మేము అంత జయించలేమన్న భావనతోటి ఆ బిల్వానికి పెద్ద బండ పెట్టి తను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఏం చేస్తాడంటే తాను అక్కడ ఎవరికి చెప్పడు, ఎప్పుడు దుఃఖపడుతూ ఉంటాడు. అయితే మంత్రులు వీళ్ళందరికీ అనుమానం వస్తుంది, ఎందుకు ఏమైంది ఏంటిదని చెప్పేసి. అనేటప్పటికి ఏమవుతుందంటే వీళ్ళు అప్పుడు తను చెప్తాడనమాట, ఇట్లా ఇట్లా వాలి అందులోకి పోయాడు, పోయేటప్పటికి నేను ఇట్లా బిల్వం దగ్గర బండ పెట్టొచ్చాను, మరి మళ్ళీ ఆ దుందుబి వస్తాడని చెప్పేసి అనేటప్పటికి వాళ్ళందరూ కూడా ఏంటంటే నువ్వు రాజు కావాలి, అన్న లేడు కనుక నువ్వే రాజు అంటే నాకు ఈ రాజ్యం వద్దు ఏది వద్దు అంటే వాళ్ళు బలవంతాన్ని ఇతన్ని రాజు చేస్తాడు. ఇంకొకటి ఏమంటే అండి, వానరులలో ఒక సాంప్రదాయం ఉంది. అది ఇప్పుడు అన్న చనిపోయినా కానీ తమ్ముడు చనిపోయినా కానీ అన్న భార్య కానీ తమ్ముడు భార్య కానీ, అంటే ఇప్పుడు అన్న చనిపోయాడు అనుకోండి, అన్న భార్య ఉంటుంది, ఆవిడకు సమ్మతి అయితే ఆవిడ మనస్ఫూర్తిగా అంగీకరిస్తే ఈ తన భర్త తమ్ముడిని వివాహం చేసుకోవచ్చు. అదేవిధంగా తమ్ముడు చనిపోయాడు అనుకోండి, అయితే ఈ తమ్ముడి భార్య తను మనస్ఫూర్తిగా అంగీకారంతో తన భర్త అన్నైన బావగారిని పెళ్లి చేసుకోవచ్చు. ఆ సాంప్రదాయం ఉన్నది. ఎప్పుడైతే వాలి చనిపోయాడని చెప్పేటప్పటికీ ఈ రుమా ఏంటిదో అంటే ఆవిడ చాలా గొప్ప వ్యక్తి, ఆవిడకు సుగ్రీవుడి యొక్క మనస్తత్వం తెలుసు. సుగ్రీవుడు ఒక సాధువు లాంటి మనిషి, వాలికి అంటే దుందుడుకు చాతలు చేయడంలో వాలి. ఆమె కూడా ఎప్పటి నుంచో మంచివాడన్న అభిప్రాయంతో ఎలాగో నా భర్త చనిపోయాడని చెప్పేసి అతనితోటి వివాహం అయిపోతుంది. అయితే ఈ రాజ్యం ఏలుతూ ఇక్కడ ఉంటాడు, ఆ విధంగా ఉంటుంది అనమాట.
అయితే ఈ విధంగా ఉంటే ఈ దుందుబి అనేవాడు కూడా ఎలాంటి వాడంటే, వాడికి బలం ఎక్కువ. వాడు ఏం చేస్తాడంటే ఈ మాయావిని ఆ బిల్వం లోపల పడేసి వచ్చేసేటప్పటికి ఈ వాలి ఏం చేస్తాడంటే ఈ బిల్వంలో మాయావిని పెట్టేసిన తర్వాత ఇక్కడనేమో సుగ్రీవుడు రాజ్యంలో రాజు అవుతాడు, బలవంతాన అవుతాడు, తన మనసు ఉండదు, ఎందుకంటే నేను అన్నకు అన్యాయం చేస్తున్న భావన ఉంది. అయితే ఒక ఏడాది అయిపోయిన తర్వాత లోపల నుంచి వాలి వచ్చేటప్పటికి బిల్వంలోంచి బయటకు వద్దామంటే పెద్ద బండ ఉండేటప్పటికి అతను ఏం చేస్తాడంటే మాయావిని అప్పుడే చంపేస్తాడు. అయితే సుగ్రీవా సుగ్రీవా అని పిలుస్తుంటే వినడు అనమాట, ఏం చప్పుడు రాదు, అన్నా అని కూడా అంటలేడు. కోపంతో ఒక్క తన్ను దనేటప్పటికీ ఆ బిల్వం మీద ఉన్న పెద్ద కొండలాంటి బండ ఎగిరి పడిపోతుంది. కోపంతో నన్ను లోపల పోయాను, వీడిని ఇక్కడ ఉండమంటే లేడు అని చెప్పేసి ఆ గద పట్టుకొని కోపంతో కిష్కిందకు వస్తాడు. వచ్చేటప్పటికి రాజ్యసభలో అప్పుడు సుగ్రీవుడు రాజుగా సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. అరే నువ్వు నన్ను అక్కడ ఇచ్చేసి నువ్వు ఇలా వచ్చావా అని చెప్పేసి అని అంటాడు అనమాట. అనేటప్పటికి అన్నా నా మాట విను, నేను నాకు ఇష్టమే లేకుండా వీళ్ళు అన్న అక్కడ నన్ను బిల్వానికి బండ పెట్టి వచ్చిన ఇక్కడ రాజ్యం వెళ్తున్నావు, అంతేకాకుండా నా భార్యను కూడా నువ్వు చెరబట్టావని చెప్పి ఇంకా సుగ్రీవుని చాలా కొట్టేస్తాడనమాట. కొట్టేస్తే ఎలా కొట్టేస్తాడంటే ఒంటి మీద గుడ్డ లేకుండా కాళ్ళతోటే కొడతాడు, కాళ్ళతోటే తన్నడం, చేయితోటి కూడా కాదు. తన్ని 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 తరిమేసేటప్పటికి నిన్ను చంపుతానేటప్పటికి ఈ సుగ్రీవుడు ఏమంటే సూర్యుడి అంశతో పుట్టినవాడు. అయితే ప్రపంచంలో సూర్యకిరణాలు ఎక్కడెక్కడ పడతాయో అవన్నీ తనకు తెలుసు. పరిగెత్తి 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 ఈ ఋష్యముఖ పర్వతానికి వచ్చేసి అక్కడ ఆగుతాడనమాట. అయితే మరి ఋష్యముఖ పర్వతానికి ఇతను ఎందుకు రాడు, ఎవరు వాలి అంటే అక్కడ ఇంకో కథ ఉంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నప్పుడు మాయావి బిల్లంలో ఉంటాడు, దుందుబి ఎలాంటి వాడంటే వాడు ఒక బలవంతుడు. వాడు ఏం చేస్తాడంటే సముద్రుడి దగ్గరికి పోతాడు. సముద్రుడి దగ్గరికి పోయి సముద్రుడిని ఏమంటారు, నాతోటి యుద్ధం చేయి, నీకు బలం ఉందా అంటాడు. అయ్యా నీతోటి యుద్ధం చేసేంత బలం నాకు లేదు, ఒక పని చేయి, నువ్వు వింధ్యాపర్వతాన్ని దగ్గర పోయి అడుగు అంటాడు. వింధ్యాపర్వతాలను దగ్గర పోయి అడుగుతాడు, నాతోటి యుద్ధం చేయండి మీరు అంటే. వింధ్యాపర్వతం అంటే నాకంత బలం లేదు, నువ్వు ఒక పని చేయి, హిమాచలాన్ని పోయి అడుగు అంటాడు. హిమాలయ పర్వతాలను అడిగితే మాకు కూడా అంత లేదు నాయన, నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు వాలి దగ్గరికి పో, వాలి అయితే నీకు సమవుజ్జి యుద్ధం చేయడంలో అనేటప్పటికీ వాడు వాలి దగ్గరకు వస్తాడనమాట. వాలి దగ్గరకు వచ్చేటప్పటికి ఈ వాలి దుందుబి యుద్ధము కొన్ని రోజులు నడుస్తుంది. నడిచేటప్పటికి ఆఖరిని ఏమవుతుందంటే ఈ దుందుబిని వాలి చంపేస్తాడు. చంపేసి ఏం చేస్తాడంటే చంపి అక్కడ వదిలేయడు. ఇదే అహంకారం అంటే. ఆ వాడి కలేబరాన్ని తిప్పి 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 పడేస్తాడు. కొన్ని యోజనాల దూరం పడుతుంది. ఆ యోజనాల దూరం పడుతున్న సమయంలో ఋష్యముఖ పర్వతం పైన ఋషులు మాతంగ మహర్షి అతని మీద ఈ రక్తం యొక్క అంటే గాలిలో ఎగురుతూ ముత్ర కలేవరం ఆ యొక్క రక్తం బిందువులు అతని మీద పడి అతని తపస్సుకు భంగం కలిగేటప్పటికీ కళ్ళు తెరిచి ఎవడరా ఇంత మంచి ఆశ్రమంలో తపస్సు చేస్తున్న వ్యక్తులకు భంగం కలిగించాడు, వాడు ఎవడైనా సరే ఈ ఋష్యముఖ పర్వతానికి వస్తే వాడు తల పగిలి చనిపోతాడని చెప్తాడనమాట.
చెప్పేటప్పటికి ఆ వాలి వచ్చి అంటే పైకి ఎక్కలేడు, కొండపైకి, కిందనే ఉండి మహర్షిని ఎంతో ప్రార్థన చేస్తాడు. నాకు తెలియక చేసిన అని అంటే కూడా వినడు. మనం కూడా చూస్తుంటాం చూడండి, అంటే మనం ఎట్లా అంటే సపోజ్ ఒక అరటిపండు తిన్నాం అనుకోండి, అది ఒక డస్ట్బిన్లో వేయం, మనం ఎక్కడో పడేస్తాం. అంటే అది ఎదుటి వాళ్ళకి ఇబ్బంది అయినా పర్లే కానీ పడేస్తాం, ఎందుకంటే దాన్ని చూడక ఎవడన్నా తొక్కి కింద పడ్డా మనం ఏం ఫీల్ కాం. అదేవిధంగా వాలి కూడా ఆ దుందుభి శరాన్ని ఎక్కడో పడేశాడు. నువ్వు చంపినవు అయిపోయింది, నీ రాజ్యంలో ఎక్కడో పాతి పెడితే అయిపోయేది కదా. అలా కాకుండా పడేసేటప్పటికి ఆ మాతంగ మహర్షి ఇతని యొక్క ఋష్యముఖ పర్వతం పైన ఉన్న ఋషుల మీద పడేటప్పటికి వాళ్ళు ఆ శాపం పెడితే ఎంత బ్రతిమలాడినా కానీ నీ అహంకారానికి పరాకాష్ట, నువ్వు దీని పైకి వస్తే మాత్రం నీ తల పగిలిపోయి నువ్వంతలు నువ్వే చనిపోతావు అంటాడు. అది తెలుసుండి సుగ్రీవుడి ఋష్యముఖ పర్వతం పైన ఉంటాడనమాట. అంటే వాలి వచ్చి చంపడు, కానీ ఎక్కడో అక్కడ భయము, వాలి ఎవరు నన్ను పంపిస్తాడేమో. ఆ రామలక్ష్మణులను చూసినప్పుడు కూడా అదే భయంతో ఉంటే హనుమ వెళ్ళి, లేదు రామలక్ష్మణులు మనకు స్నేహితులు స్నేహం కొరకు నీ దగ్గరకు వచ్చారు అంటే రామలక్ష్మణుడే సుగ్రీవుడి దగ్గరకు వచ్చి సుగ్రీవా నీ స్నేహం కావాలన్నాడు. ఎందుకంటే కబంధుడు చెప్పాడు కదా, సుగ్రీవుడే నీకు జాడ తెలుసుకోగలుగుతాడు, ఎందుకంటే అతను సూర్యాంశతో పుట్టాడు కనుక సూర్యకిరణాలు ఎక్కడెక్కడ పడతాయో అక్కడ అవన్నీ ఆ యొక్క స్థలాలన్నీ సుగ్రీవుడికి తెలుసు అంటాడు. అంతేకాకుండా ఏంటంటే ఈ సుగ్రీవుడు ఈ వాలి తరుముతున్నప్పుడు ఈ ప్రపంచమంతా తిరిగిండు, ఎందుకంటే ప్రాణభయంతో పోయిండు. అంటే నదులు, కొండలు, చెట్లు, అంటే భూలోకమంతా తిరిగి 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 వచ్చి ఈ ఋష్యముఖ పర్వతం పైన ఉన్నాడు. ఆ ఈ యొక్క వాలి నుంచి ప్రమాదం ఏర్పడదని చెప్పేసి. అంటే తను ఏంటంటే ఎప్పుడో ఒకప్పుడు నా భార్య నాకు దొరుకుతుందన్న ఆశతోటి అతను ఉంటాడు. అయితే ఇక్కడ వచ్చేటప్పటికి ఈ విధంగా చెప్తాడనమాట ఎవరు రాముడికి, నేను ఇక్కడ ఉండడానికి కారణం ఏంటంటే మా అన్న దీనిపైనకి రాలేడు, అది ఈ కథ, మా ఇద్దరికి వచ్చిన భేదాభిప్రాయాలు, నా తప్పేం లేదు రామ, నేను వద్దన్నాను అయినా కానీ నాకు రాజ్యం ఇచ్చారంటారు. అయితే ఇక్కడ మనకు కొందరు కవులు ఏమంటారంటే, నిజమేనండి సుగ్రీవుడు అన్న అక్కడ చనిపోయాడని చెప్పి వాళ్ళు బలవంతాన చేస్తే కూడా అతను రాజ్యానికి రాజు అయ్యాడు, మరి భరతుడు అలా కాలేదు కదా అని అంటారు. భరతుడు అయ్యా నువ్వు కా, మీ అన్న అక్కడ ఉన్నాడు, నువ్వు కా అంటే ఎందుకు కాలేదు కదా అంటే, అక్కడ ఇంకొకటి కూడా ఉందండి. భరతుడికి ఒక టైం పీరియడ్ ఉంది, 14 సంవత్సరాల తర్వాత రాముడు వస్తాడని. ఇక్కడ వాలి చనిపోయాడంటే తిరిగి రాడు కనుక ఒప్పుకున్నాడు. అంటే కొందరు ఏమంటే సుగ్రీవుడు అట్లా ఒప్పుకునేది లేకుండే అండి, ఎందుకంటే వాలి వస్తుండేనేమో ఇవన్నీ చూడాల్సింది కదా అని అంటుంటారు. అయితే చనిపోయాడన్న దృక్పథంలో వీళ్ళున్నారు. చనిపోయాడు కనుకనే రక్తం నురుగు ఆ యొక్క బిల్వంలో నుంచి వస్తుంది, చప్పుడు వస్తలేదు, వాలి గొంతు వినబడతలేదు కనుక భయపట్టి వచ్చాడు అతను, అంతేగాని రాజ్యం కావాలని రాలేదు. అయినా కానీ ఈ వాలి ఏందంటే అతన్ని ఇంకా కాలుతోటి తన్ని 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 అతన్ని చంపేయాలన్న దీంతో ఉండి అతను రాజ్య బహిష్కరణ చేసేటప్పటికీ వాలి సుగ్రీవుడి భార్యను వాడు చెరబట్టి తన భార్య కింద చేసేసుకుంటాడు. ఇది రామ నా కష్టము అనేటప్పటికీ రాముడు అంటాడు, నువ్వేమి చింతపడకు, నేను తప్పనిసరిగా నేను వాలిని నా బాణాలతో చంపి అతన్ని నేను చంపేస్తాను, నీ భార్య నీకు దొరుకుతుంది అని చెప్తాడనమాట.
మరి శ్రీరాముడికి సుగ్రీవుడికి సంభాషణ తర్వాత అసలు స్నేహితుల మధ్య యొక్క లక్షణాలు ఎలా ఉండాలి అని చెప్పేసి శ్రీరాముడు అంటాడు.
ఇది వాల్మీకి రామాయణంలో లేదండి, తులసి రామాయణంలో ఉంది. మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది. అంటే స్నేహం వేరండి, మిత్రుడు వేరు, స్నేహితుడు వేరు, మిత్రుడు వేరు. మిత్రుడు అంటే ఇంకా కొద్దిగా ఆత్మీయుడు. స్నేహం అంటే మనము క్లాస్లో ఉంటాము, కలుస్తాము, కలవము. అయినా కానీ ఈ మిత్రుడు అనేవాడు ఏ విధంగా ఉండాలంటే రాముడు ఏం చెప్తాడంటే 7 లక్షణాలు చెప్తాడు స్నేహితుడికి ఉండాల్సిన లక్షణం. మొట్టమొదటిది ఏమంటే తన స్నేహితుడు చెడు మార్గాన పోతుంటే ఇతను ఆపాలి. అరే నువ్వు అలాంటి పని చేయకు, నువ్వు ఇట్లా బార్ అండ్ రెస్టారెంట్ పోకు, పేకాట ఆడకు, రేస్ క్లబ్కు పోకు, తప్పుడు పనులు చేయకు అని చెప్పి చెడు మార్గాన్ని ఉంటే అతన్ని ఆపాలి. ఆపాల్సిన బాధ్యత మిత్రుడి పైననే ఉంటుంది. లేదు అక్కడికేం చేంజ్ చేయాలంటే నువ్వు అలాంటివి చేస్తే తప్పు నాయన అని ఒక మంచి మార్గం చూపెట్టాలి. ఇప్పుడు ఇలాంటి అంటే వాడు అంటాడు, ఈ లేదురా నాకు సాయంకాలం అయితే నాకు అది మందు కావాల్సిందే, లేకపోతే నాకు పిచ్చి లేస్తుంది అది ఇది అంటే, అప్పుడు ఏం చేయాలి? ఇతన్ని రామకృష్ణ మఠంకు తీసుకెళ్లి సాయంకాలం పూట అక్కడ మహాత్ములు ఎందరో మంచి విషయాలు మాట్లాడుతుంటారు, అక్కడ కూర్చోబెట్టి ఆ మంచి విషయాలు ఆ మంచి మార్గాన పోయేటట్టుగా చూడాల్సిన బాధ్యత కూడా స్నేహితుడి మీద ఉంది. అది రెండవ లక్షణం. ఇంకా మూడవ లక్షణం ఏంటంటే స్నేహితుడి యొక్క మంచి గుణాలు ఉంటాయి కదండి. ఇప్పుడు మా స్నేహితుడు బర్త్డే రోజు ఒక అనాథాశ్రమంలో వెళ్ళి ఒక 100 మందికి భోజనాలు పెట్టారనుకోండి, తెల్లారి తతిమ స్నేహితులు అరే మీకు తెలుసారా మన వాడు నిజంగా వాని బర్త్డేకి అనవసరంగా ఈ పార్టీలు ఇవన్నీ కాకుండా అక్కడ వెళ్ళి 100 మందికి భోజనాలు పెట్టారు, నిజంగా నేను కూడా తోడుపోయాను, మీరు అందరు రాలేదు, ఆ పెద్ద పెద్ద వాళ్ళు వాడికి ఆశీర్వచనం ఇస్తుంటే ఎంత సంతోషం అనిపించింది, వాళ్ళకు భోజనం లేని వాళ్లకు ఆ రోజు వీడు ఇంకా వీడు బర్త్డే అని చెప్పి ఒక లడ్డు ఒక ఐస్ క్రీమ్ కూడా ఇచ్చాడు, వాళ్ళు ఎంత సంతోషపడ్డారు అన్నట్టుగా చెప్పాలి. అదే కాకుండా సపోజ్ మన స్నేహాలలో దుర్గుణాలు ఉంటాయండి, ప్రతి వాడి దగ్గర చెడు గుణాలు ఉంటాయి. అయితే మనం ఏం చేస్తామంటే మన స్నేహితుడిది కూడా వేరే, అరే వాడారా మంచివాడు కాదు, వాడు అది అది చేస్తాడు ఇది చేస్తాడు అని చెప్తుంటాం. అట్లాంటి చెడు గుణాలు దాచిపెట్టాలి, బయట చెప్పకూడదు, అది మన కర్తవ్యం. అది కాకుండా ఏంటంటే ఇంకొకటి, ఇచ్చి పుచ్చుకోవడాలో అవిశ్వాసం ఉండకూడదు. స్నేహితుడికి ఏదైనా అవసరం వచ్చిందనుకోండి ముందుకెళ్ళాలి మనం. ముందుకెళ్ళి నా స్నేహితుడికి ఇది ఉంది, అది మనం అక్కడ ఆలోచించాల్సిన అవసరమే లేదు, తనని ఆదుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే మనం ఈ ప్రపంచంలో ఎవరికైనా చూడండి, ఎక్కడో ఏదో గోరంత అన్నా ఏదో ఒక కష్టం అనుకోండి, ఏదో ఒక ఇబ్బంది అనుకోండి ఏర్పడతాయి. ఆ సమయంలో ఎవరు ఉంటారు? కుటుంబ సభ్యులే కాకుండా ఎక్కువగా మనం ఆధారపడేది మన స్నేహితుల మీదనే. ఆ స్నేహితుల ఆ సమయంలో ఆలోచించకూడదు, నేను చెయ్యాలి, ముందుకెళ్ళాలన్న భావనతో ఉండాలంటాడు రామచంద్రమూర్తి.
అంతేకాకుండా ఆ సమయంలో ఆరో లక్షణం ఎట్లుండాలంటే తన శక్తిని అనుసరించి, అంటే నా శక్తిని అనుసరించి నా స్నేహితుడికి నేను సహాయం చేయాలి, దాని గురించి మనం ఆలోచించకూడదు. అంటే శక్తిని మించి చేయొద్దు అంటుండు రాముడు. నీ శక్తికి ఎంతో, ఇప్పుడు ఒక స్నేహితుడికి ఒక 25,000 రూపాయల అవసరం వచ్చిందనుకోండి, నీ దగ్గర 10,000 ఉంటే ఆ 10,000 అయ్యి ఇంకా 15,000 నువ్వేదో అప్పు తెచ్చి వాడికి ఇవ్వాల్సిన అవసరం లేదు. 10,000 ఇచ్చారే నా దగ్గర ఇంతే ఉంది, నా శక్తి ఇంతే అని చెప్పి ఇవ్వు. లేదా అప్పుడు ఏం చేయాలంటే ఈ 10,000 ఇచ్చి ఇంకొక స్నేహితుడిని అడుగు, అరే మన వాడికి కష్టం వచ్చిందిరా, మీరు ఏమైనా సాయం చేయగలుగుతారని. ఆ విధంగా చేయమని రాముడు చెప్తున్నాడు. అంతేకాకుండా ఆపద కాలంలో, అంటే ఆపదలో ప్రతి వాళ్ళకు వస్తుందండి, ఏదో ఒక ఆపద ఉంటుంది. ఆపద కాలంలో 100 రేట్లు ఆలోచించకుండా మన స్నేహితుడికి సహాయం చేయమంటున్నాడు రాముడు. ఈ 7 లక్షణాలు మన స్నేహితులలో ఉంటే కూడా నిజంగా కూడా ఈ యొక్క రామసుగ్రీవుల మైత్రి ఎలా ఉండేదో మన మైత్రి కూడా ఆ విధంగా ఉంటుందని చెప్పి మనకి రామాయణం నేర్పిస్తుందండి.
ఆ తరువాత వాలి సుగ్రీవుల మధ్య జరిగిన పోరాటం గురించి చెప్పండి.
అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఉందండి, ఒక సందేహం ఉంటుంది ఎవరికి, సుగ్రీవుడికి. రామ, వాలి యొక్క బలం గురించి నేను చెప్పాను, నీ బలం నాకు తెలుసు, అయినా కానీ నీకు ఇంకొకసారి కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ యొక్క దుందుబి యొక్క చనిపోయిన తర్వాత కొన్ని యోజనాల దూరం పడ్డది, చేతితో తిప్పి పడేస్తా అంటే ఎంత బలవంతుడో నీకు తెలుస్తుంది కదా. అదేవిధంగా ఈ సాలె వృక్షాలు 7 వృక్షాలు ఉన్నాయి ఇక్కడ, సాలె వృక్షాలు, వీటిని పడి ఇలా ఊపేవాడు, ఊపితే ఆకులన్నీ పడిపోయేది. అంటే సాలె వృక్షాలు పడవు అవి ఆకులు, అంటే ఎంత బలం ఉంటే ఆకులు పడేయి రామ అని చెప్పి చెప్తూ ఏమంటాడంటే, నువ్వు మరి నా కొరకు వాళ్ళని చంపుతా అంటున్నావు, నీకంత బలం ఉందా అని ఒక సందేహం ఉంటుంది. అయితే లక్ష్మణుడు అడుగుతాడు సుగ్రీవుణ్ణి, సుగ్రీవ అసలు నీకు సందేహం ఉంది, రాముడు ఏం చేస్తే రాముడికి బలం ఉందని తెలుస్తుంది అంటే, అప్పుడు అక్కడ కలేబరం ఉంటుంది ఆ దుందుబిది, ఇది నీ కాలుతోటి ఒక 10 గజాల దూరం వరకు నువ్వు వేయగలుగుతావా అంటాడు. అనేటప్పటికి రాముడు ఏం చేస్తాడంటే అక్కడ పోయి ఆ వాడి కలేబరాన్ని, ఎప్పుడో చనిపోయిన దుందుబి కలేబరాన్ని కాలు బొటన వేలుతోటి కొడతాడనమాట. ఆ రాముడు తన కాలి బొటన వేలుతోటి ఆ యొక్క దుందుబి యొక్క చనిపోయిన శరీరాన్ని కాలి బొటన వేలుతో తన్నిపెట్టుకు కొన్ని యోజనాల దూరం పడిపోతుందన్నమాట.
సందేహం గురించి.
అది చూసి సుగ్రీవుడు ఏమంటాడంటే, వాలి చంపినప్పుడు పచ్చి మాంసం రామ, ఇప్పుడేమో ఇది వెముకలతో ఉన్నది, మరి నీ బలంకు ఆ బలానికి సమానమా అని చెప్పి అడుగుతాడనమాట. మనం తర్వాత ఎపిసోడ్లో ఈ సాలె వృక్షాల గురించి తెలుసుకుందాం మనం.
రాజేంద్ర గారు, రామాయణం లాంటి చక్కని మహాకావ్యం గురించి చక్కని విశేషాలు అందిస్తూ ఉన్నారు మాకు. ధన్యవాదములు.
జై శ్రీరామ్.
ఇదండి వాటి SRIRAMA KATHANU VINARAYYA కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.